కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతో సంగస్తో కర్మణి. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు కర్మయోగంలోని పద్నాలుగు పద్ని పదిహేనవ శ్లోకాలు తెలుసుకుందాం. అన్నాద్భవతి భూతాని పర్జన్యోదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షసర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మం నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఇక్కడ భగవానుడు ఏం చెప్తున్నాడో కొద్దిగా జాగ్రత్తగా వినండి. ప్రాణులన్నీ ఆహారము నుండే జన్మించును. అన్నోత్పత్తి వర్షం వలన ఏర్పడుతుంది. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు, జాగ్రత్తగా ఆలో వింటా ఉండండి. అలాగే యజ్ఞములు వలన వర్షాలు కురువేను. ఈ విహిత కర్మలు యజ్ఞములకు మూలాలు. వేదములు విహిత కర్మలకు మూలాలు. వేదముల్లో నిత్యుడైన వాడు పరమాత్మ నుండినే ఉద్భవించినని తెలుసుకొనుము. అందువల్ల సర్వవ్యాపి వ్యాపియు అవ్యయుడైన పరమాత్మ సర్వదా యజ్ఞములందే ప్రతిష్ఠుడై ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనకి ఎక్కడ ఎక్కడ నుండి చూడండి ఎక్కడికి వచ్చిందో, మనకి అన్నం పరబ్రహ్మ స్వరూపం. మరి అన్నం ఎక్కడ ఉంది? భగవంతుడే ఉన్నాడు. అన్నంలో భగవంతుడే ఉన్నాడు. ఎందుకంటే అన్నం వల్లే జీవులు పుడతాయి అంటున్నాడు. ఎలా పుడతాయి? మనం అన్నం ఏదైనా తీసుకోవచ్చు, మన ఆహారం ఏదైనా తీసుకోవచ్చు. ఏదంటే మనకి గోధుమలు తీసుకుంటాము, లేదా బియ్యం తీసుకుంటాము, ఇంకోటి ఇంకోటి తీసుకుంటాము. ఎలా పుడతారు అంటే దానికి ఆహారం తీసుకునే వాళ్ళు రజస్సు వీర్యము రెండు ఉంటాయి. వీటి ద్వారా బిడ్డలు పుడతారు అని ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఈ ఆహారం పుట్టాలి అంటే ముందేం చెప్తున్నాడు ఇక్కడ, ఖచ్చితంగా మనము వర్షం పడాలి. ఆహారం ఉత్పత్తి అవ్వాలంటే ఏం చేయాలా? వర్షం పడాలి. వర్షం పడాలంటే ఏం చేయాలా? ఖచ్చితంగా యజ్ఞం చేయాలి. యజ్ఞం ఎలా చేస్తాము? విహిత కర్మల వల్ల యజ్ఞానికి మూలాలు అంటున్నాడు. విహిత కర్మలు అంటే ఏందో తెలుసుకుందాం. విహిత కర్మలు విహిత కర్మలు అంటే ఇప్పుడు మనం చేసేటటువంటి ఈ అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ యొక్క ఎవరికి సంబంధించి ఎవరి వర్ణాశ్రమ ధర్మాలు, ఎవరికి సంబంధించినటువంటి వర్ణాశ్రమ ధర్మాలు వాళ్ళు పాటించడం. వీటన్నిటికన్నా ఒక్క ముక్కలో చెప్పాలి అంటే చేసే పని ఖచ్చితంగా పది మందికి మేలు కలిగి శ్రేయస్సు కలిగి చెయ్యాలి. అలాగే యజ్ఞ దాన తపస్సులన్నీ చేయాలి. ధర్మంగా దానం చెయ్యాలి. ఎవరిని బాధ పెట్టే పని చేయకూడదు. ఇక్కడ మనం అందరం కూడా ఒక లోక శ్రేయస్సు కోసమే అందరూ ప్రతి ఒక్కరూ పాటుపడాలి. ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ లోక శ్రేయస్సు కోసం పాటుపడతారో అప్పుడు భగవంతుడి ద్వారా ఈ యొక్క ఇది కూడా ఒక యజ్ఞం కిందకి సమర్పించబడుతుంది. ఎప్పుడైతే మనం చేసే మనం చేసే మాట్లాడే ప్రతి పని కూడా ఒక యజ్ఞమే. ఈ యజ్ఞము ద్వారే మనకి వర్షాలు పడతాయి. అంటే ఏ దేశంలో అయితే మంచిదా మంచి రాజు, ప్రజలు, ప్రవర్తనలు అన్నీ బాగుంటాయో అక్కడ మూడు కాలాలు జరగాల్సిన అన్ని పనులు కూడా వర్షాకాలం వర్షము, ఎండాకాలం ఎండము, చ ఎండ, చలికాలం చలి, అన్నీ కూడా మూడు కాలాలు ఖచ్చితంగా జరుగుతాయి అని తెలియజేస్తున్నాడు భగవంతుడు. అలాగే ఇక్కడ మనము ముఖ్యంగా ఇంకో విషయం తెలుసుకోవాలి. ఇప్పుడు భగవద్గీతలో ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా తెలియని వాళ్ళకు కూడా తెలియచేయండి. చాలా సాధారణంగానే ఉంటుంది, దీనిలో కష్టతరం ఏమీ లేదు, ప్రతి ఒక్కరూ నేర్చుకోవచ్చు. ప్రస్తుతం నేర్చుకునేదానికన్నా శ్లోకాలు నేర్చుకుంటే వాక్కు శుద్ధి అవుతుంది. దీన్ని ఆచరిస్తే మనశ్శుద్ధి, మనం భగవంతుడికి చాలా దగ్గర అవుతాం. నేను ఒక యోగ వాసిష్టంలో ఒక విషయం మీకు చెప్తాను. యోగ వాసిష్టం ఒక కథలో, అది మీకు యోగ వాసిష్టం ఒక ఇది దీని తర్వాత చెప్పే ప్రయత్నం చేస్తాను. దానిలో భగవంతుడు ఒక్కసారి మీకు దగ్గర అయ్యాడు అంటే, అంటే మీతో మాట్లాడటం ప్రారంభించారంటే, ఎవరైతే భక్తుడై ఆయనకి మాట్లాడటం ప్రారంభిస్తే ఒక్కసారి మాట్లాడితే చాలు, పదే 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 పిలవకుండానే వచ్చి ఎప్పుడు పిలిస్తే అప్పుడు రెడీగా ఉంటాడు అతనితో స్నేహం చేయడానికి. ఇది ఇది నమ్మశక్యం కాంది కదా. కాబట్టి మీకు యోగ వాసిష్టం వచ్చినప్పుడు చెప్తాను. భగవంతుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. ఖచ్చితంగా ఒక్కసారి మనం ఆయన్ని కనెక్ట్ అవ్వాలి. అంటే ఆయనతో ఒక్కసారి సంబంధాన్ని పెంచుకున్నామా, నీ ఇంటికి ఒక్కసారి వచ్చి పలకరించాడా, ఇక జీవిత పర్యంతం నిన్ను వదిలిపెట్టడం అన్నమాట. అలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఎవరైతే విహిత కర్మలు ఆచరించరో, ఇప్పుడు మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే మనకు ముందు వాళ్ళు చేసినటువంటి పుణ్య కర్మల వల్ల ఇవాళ మనకి సకాలంలో వర్షాలు ఇవి పడుతున్నాయి. కానీ మనం అనుకుంటాం, కొంతమంది అందరూ పాపాలు చేస్తారు కదా, ఏంది అంత పాపముగా ఉంది, మరి ఎంత జరుగుతుందంటే, ఎక్కడో ఒకళ్ళు పుణ్యం చేస్తూనే ఉంటారు. ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడో ఎక్కడో చొ దగ్గర కూడా ఖచ్చితంగా వాళ్ళు నిత్య నైమిత్తిక కర్మల్లో భగవంతుడిని కొలుస్తూ, భగవంతుడికి సేవ చేస్తూ, భగవంతుడిని ధ్యానిస్తూ యొక్క లోక శ్రేయస్సు కోసం చాలామంది సమిష్టిగా కృషి చేస్తున్నారు తెలియకుండానే మనకి. వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు మనం సుఖశాంతులతో జీవిస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం వచ్చిన పని ఏంటంటే, మనం అందరం కూడా ఈ యొక్క భగవద్గీత ద్వారా కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటూ, తెలియని పిల్లలకు కూడా మన మీ పిల్లలకు కూడా తెలియచేయండి. బయట దేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి భగవద్గీత విషయాల్ని పంపించండి. రోజుకు ఒక శ్లోకాన్ని నేను చదువుతూ ఉంటాను. కొద్ది ఒక మీకు తెలుసుకోవాల్సిన వాళ్ళు తెలుసుకోండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి ఎప్పుడో రిటైర్డ్ అయినాక ఎప్పుడో దీర్ఘ తర్వాత తెలుసుకుందాం అనే ఆలోచన లేకుండా ప్రతిరోజు ఈ యొక్క మంచి మంచి విషయాలు భగవద్గీత ద్వారా తెలుసుకోండి. జీవితాన్ని భగవద్గీతకి అనుగుణంగా మలుచుకోండి. మీ యొక్క జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. తర్వాత అలాగే మీ జీవితం మోక్ష మార్గానికి నడుస్తుంది. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.